మోకాల నొప్పులతో బాధపడే వాళ్ళు, నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేయించుకోవాలనుకునే వాళ్ళకి Prime nine health C E O doctor Kishore Kumar శుభవార్త చెప్పారు. మానవతా దృక్పథం ఉన్నటువంటి వైద్య బృందంతో మోకాళ్ల ఆపరేషన్ ని అతి తక్కువ ఖర్చుతో చేయించడానికి ప్రైమ్ నైన్ హెల్త్ ముందుకొచ్చిందని తెలిపారు. ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి సహాయం చేయడానికి తమ వంతుగా ప్రైమ్ నైన్ హెల్త్ సిద్ధమైందని కిషోర్ కుమార్ తెలిపారు. ఇక ఈ మేరకు పూర్తి వివరాలను nine four nine two four nine two zero eight జీరోకి కానీ లేదా nine four nine two nine five two triple జీరోకి కానీ పంపించాలని డాక్టర్ కిషోర్ కుమార్ తెలియజేశారు.
హెల్త్ ఒక సామాన్యులకు కూడా ఒక చేయూతనివ్వాలి వైద్య పాయింట్ ఆఫ్ వ్యూలో అన్న ఉద్దేశంతో నూతనంగా ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదే మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్త. ఎందుకంటే భారతదేశంలో దాదాపు నలభై నుంచి యాభై కోట్ల మంది ఈ యొక్క మోకాళ్ల నొప్పులతో బాధపడుతూ ఉన్నారు. అలాగే దాదాపు సంవత్సరానికి భారతదేశంలో రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల మంది ఈ నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్స్ని చేయించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి దాని ప్రకారం చూసుకుంటే ఈ యొక్క నీ రీప్లేస్మెంట్ కానీ ఈ మోకాళ్ళ నొప్పులకి సమస్యలు ఎక్కువగా పెరిగిపోవటం వల్ల అధునాతన వైద్యాలు అందుబాటులోకి వచ్చాయి. అయినప్పటికీ ఒక సామాన్యుడు భరించలేనట్టుగా దాదాపు దాని యొక్క డబ్బులు అనేటటువంటివి మూడు నుంచి నాలుగు లక్షల వరకు ఖర్చు పెట్టాల్సిన ఇది అయిపోయింది. కాబట్టి మా ప్రైమ్ నైన్ హెల్త్ నుంచి ఒక సామాన్యులకు కూడా అతి తక్కువ దీంట్లోనే అధునాతనమైనటువంటి వైద్యాన్ని అందించాలన్న ఉద్దేశంతో చాలామంది డాక్టర్లను, నిపుణులను కలుసుకుని ఎవరైతే మానవతా దృక్పథంతో మేము సైతం మీ వెనకాల ఉంటాము అన్న డాక్టర్లు ముందుకొచ్చారు. అలాగే మేము మీకు మార్కెట్లో ఉండేటటువంటి ప్రైస్ కంటే కూడా అతి తక్కువ నామినల్గా మీ యొక్క స్తోమతను బట్టి తక్కువలోకే మీ యొక్క మోకాళ్ళు సమస్యల్ని అలాగే నీ ప్రాబ్లమ్స్ని కూడా, నీ ఆపరేషన్స్ని కూడా మేము జరిపించడం జరుగుతుందన్నమాట. మీరు గనక ఎవరైనా సరే ఈ యొక్క నీ రీప్లేస్మెంట్కి కానీ లేదా మోకాళ్ళ నొప్పుల ఆపరేషన్కి కానీ చేయించుకోవాలి అని అనుకుంటే కనుక మా ప్రైమ్ నైన్ హెల్త్ బృందాన్ని కనుక మీరు సంప్రదించవచ్చు. మా number nine four nine two four nine two zero eight zero. దీనికి మీ యొక్క పూర్తి వివరాలను కనుక మాకు పంపించగలిగితే మీ యొక్క మీ నీ రీప్లేస్మెంట్కి మాతో ఎవరైతే అసోసియేట్ అయి ఉన్నటువంటి డాక్టర్స్ని వాళ్ళ దగ్గరికి పంపించడం జరుగుతుంది. అట్లాగే సహజంగా మార్కెట్లో ఉన్న ధరకి దాదాపు యాభై శాతం కంటే తక్కువ ఖర్చుతోనే మీ యొక్క నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్స్ అనేటువంటివి జరిపిస్తాం. Thank you so much అండి.